లొకేషన్ అయితే కవర్ చేయలేకపోతున్నాము. సో కవర్ చేయడం కోసం నేనైతే చాలా మీదకైతే ఎక్కాను. ఫ్రెండ్స్, లాంగ్ నుంచి మా టెంట్ని అయితే చూడండి.
కింద కింద కిందకి.
చికెన్ అయితే ఉడికేసింది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం చాలా ఎత్తైన కొండల్లో దట్టమైన అడవుగుండా ఎన్నో గిరిజన గ్రామాలను మేమైతే దాటుతూ కొండపోటులో night camping అయితే చేయబోతున్నాము. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో లొకేషన్స్ కూడా అద్భుతంగా రావచ్చు, మాకు కూడా ఇంకా తెలీదు. మేమైతే అరవై నుంచి ఎనభై కిలోమీటర్ల ప్రయాణం అయితే చేస్తూ ఇప్పుడైతే ఈ యొక్క లొకేషన్కి అయితే చేరుకున్నాము. ఇంకా మేము చాలా దూరం ట్రావెల్ అయితే చేయాలి. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఒక లైక్ చేసి మా టీంని మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవన్నీ కూడా కొర్రలు. ఇప్పుడిప్పుడే ఇంకా చూడండి వెన్నులైతే వేస్తూ ఉన్నాయి. అండ్ ఆ ఎదురుగా కొండ ఉంది కదా, ఆ కొండ మీద క్యాంప్ అయితే చేయబోతున్నాము. మొత్తం గ్రీన్గానే కనిపిస్తుంది, చూసారు కదా. ఇక్కడైతే చూడండి, ఎటు చూసినా మనకి ఈ విధంగా కొండ పుల్ల కనిపిస్తాయి. నా ముందరైతే మన టీం అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంది.
పెద్దయ్య బాగున్నారా?
బాగున్నాను.
మేము ఈరోజు మీ ఊరు వచ్చాం. నైట్ ఇదిగోండి మీ మీ కొండపోటులో స్టే చేయాలనుకుంటున్నాం. ఉండొచ్చా?
ఉండు.
ఓకే.
ఏమేశారయ్యా మీ కొండపోట్లు అక్కడ?
కందులు, కొండ కందులు, సాం సోళ్ళు.
అవును అవును. ఈ కీటకాలను అయితే నేనైతే ఎప్పుడు చూడలేదు. మీకేమైనా తెలిస్తే కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఈ ఆటోల ప్రాంతంలో అంతా కూడా పసుపు వేస్తున్నారు. సో మధ్యలో ఉన్నటువంటి కలుపునైతే ఈ విధంగా చూడండి మా వాళ్ళు అయితే తీస్తూ ఉన్నారు. మేమైతే ఇప్పుడు కొండపైకి అయితే వెళ్తూ ఉన్నాము. సో మాకైతే ఇక్కడ ఒక కర్ర నిచ్చెన అయితే దొరికింది, దాని వెంబడి మేమైతే పైకి వెళ్ళాలి. పదండి గైస్ వెళ్దాం, మరి లేట్ అవుతుంది ఇప్పటికే.
అది
ఏరా ఎలా ఉంది?
మరి ఎక్కడికి చాలా భయంకరంగా ఉంది బాబు. ఇది మోసుకుని ఎక్కాలంటే అయిపోతుంది.
సో పైకి వెళ్ళాక మేము ఏమేమి తెచ్చుకున్నామో, క్యాంపింగ్ గ్యాడ్జెట్స్ ఏమేమి ఉన్నాయో మీకైతే చూపిస్తాను.
బాబా వెళ్ళిపోయావా?
మా కష్టాలు చూడండి ఎలా ఉన్నాయో.
కర్ర ఇక్కడ
ఇది వచ్చేసరికి చూడండి తెల్లజొన్నలు. అజయ్, ఇలా ఎప్పుడైనా వచ్చావా?
చాలాసార్లు వచ్చాం కానీ ఇది చాలా
డిఫరెంట్గా ఉందా?
డిఫరెంట్గా ఉంది. మొత్తానికి దగ్గరలోకి వచ్చేసాం.
దగ్గర చాలా పైకి వెళ్ళాలి ఇంకా.
వెళ్ళాలా? సగం దూరం వచ్చాం. అటు చూసుకోండి ఒకసారి ఫ్రెండ్స్, అంత హైట్లో ఉన్నాం. ఒకసారి చూడండి మీరు.
ఎంత పైకి వచ్చామో చూసుకున్నట్టు ఒకసారి. ఫ్రెండ్స్ చూడండి, ఆ కనిపిస్తున్నటువంటి కొండలపై చాలా గిరిజన గ్రామాలు ఉన్నాయి. ఈ కొండ అంతా కూడా అండి చూడండి, కందులు, సోళ్ళు, సామలు, జొన్నలు అన్నీ వేశారు. బాగారు ఏంటది, ఎక్కడ దొరికిందండి?
ఎదురుకండి ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. లేత లేతది
బావగారు నడవలేకపోతున్నారు.
అలుపు చేస్తుందండి, చాలా గాడిగా అయ్యి
అవునా?
మామూలుగా లేదు.
సో వాటర్ కూడా తెచ్చుకున్నాము ఫ్రెండ్స్. లొకేషన్ అయితే కవర్ చేయలేకపోతున్నాము. సో కవర్ చేయడం కోసం నేనైతే చాలా మీదకైతే ఎక్కాను. కింద ఒక పెద్ద కర్ర ఉంది, మీకు చూపిస్తాను మన వాళ్ళు వెళ్ళాక. అజయ్, దారి దొరుకుతుందా?
దొరకడం కొద్దిగా
అవునా
కుక్కుంటే అవసరం
బావా, నైట్ స్టే చేయగలమా ఇక్కడ?
చేయగలమండి. హ్యాపీ హ్యాపీగా ఉండొచ్చు, బాగుంది.
సో ఇంకా ఆ మీదకి వెళ్ళాలి, ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు దాటి అయితే మనం వెళ్ళాలి. అండ్ నేనైతే చూడండి ఒక కర్ర మీద నిల్చుని అయితే ఉన్నాను. సో చూడండి ఈ కర్ర. మీకైతే ఇప్పుడు మేము తెచ్చుకున్నటువంటి క్యాంపింగ్ గాడ్జెట్స్ అయితే చూపిస్తాము.
ఇది వంట కోసం అండి తెచ్చుకున్నాం, బోట్ అండ్ గ్యాస్. చూడండి రెండు.
ఇది వచ్చేసరికి మ్యాట్. ఇంకా మనకి మరొక ఇంపార్టెంట్ గాడ్జెట్ అయితే ఉంది, పోర్టబుల్ స్టవ్ అండి. సో చాలా చిన్న స్టవ్. ఎందుకు ఈ స్టవ్ తెచ్చామంటే ఇక్కడ అంతా పంట ఉందండి. ఈ పంటలో కర్రలతో మేమైతే ఇక్కడ వంట చేస్తే పాడైపోతుంది పంట అంతా కూడా. సో ఎలాంటి పొరపాట్లు జరగకుండా ఉండడం కోసం ఈ స్టవ్ని అయితే ఇక్కడికి తీసుకొచ్చాము. చాలా చిన్న స్టవ్ అండి, చాలా చిన్నదే.
పెద్ద అయిపోయింది ఎక్కువ.
ఇప్పుడైతే మనం టెంట్ని అయితే ఫిక్స్ చేసుకుందాం. ఫస్ట్ టెంట్ ఫిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి మనం అయితే చూద్దాం ఫ్రెండ్స్.
టెంట్ అయితే రెడీ చేస్తాము. సుమారు మాకైతే ఒక పది నిమిషాల సమయం అయితే పట్టింది. ఆ వర్షం కూడా ఇప్పుడిప్పుడే చిన్న చిన్న చినుకులు అయితే పడుతూ ఉన్నాయి. అండ్ ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మేము ఇలా టెంట్ వేసామో లేదో వర్షం అయితే చిదగొట్టేస్తుంది. లాంగ్ నుంచి మా టెంట్ని అయితే చూడండి, చీకట్లో ఎలా మెరుస్తూ ఉందో. చిమ్మ చీకటి అయిపోయింది. ఫ్రంట్ క్యామ్తో తీస్తున్నాను. అండ్ నేను చీకట్లో గొడుగు వేసుకొని బయటకు అయితే వచ్చాను. సో అక్కడ చూడండి మా వాళ్ళు అయితే ఉన్నారు. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు స్టవ్ సెట్ చేస్తున్నాము. ఇంతవరకు వర్షం అయితే పడింది. వర్షం కారణంగా మా ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యాయి.
ఆపండి, ఆప ఆప కింద కింద కిందకి.
ఓకేనా, వంట అయితే ఇక్కడ చేద్దాం ఫ్రెండ్స్. అండ్ మేమైతే ఇప్పుడు టీ చేసుకుంటాము. సో వాటర్ పెట్టుకున్నాం.
మాట్లాడు.
టీ చూడండి మరిగేసింది. ఇప్పుడైతే దించుకుందాం. బాబు సిద్ధు చెప్పు, ఎలాంటి పొయ్యిని ఎప్పుడైనా చూసావా?
చెప్పయ్యా. లేదు,
దీన్ని ఏ పొయ్యి అంటారు తెలుసా?
తెలియదు.
గ్యాస్ పొయ్యి అంటారు.
అవునా? అంటే నేను గ్యాస్ పొయ్యి అంటే ఏమనుకున్నాను తెలుసునా, ఏదో పెద్దది పట్టుకొస్తున్నాడు ఏమో అనుకున్నాను నేను.
యా
కానీ ఇలాంటిది ఎంత చిన్నది నేను అనుకోలేదు.
ఓ యా యా దీన్నైతే పోర్టబుల్ గ్యాస్ స్టవ్ అంటారు.
కానీ ఇదే మొదటిసారి చూస్తున్నా ఇలాంటిది అనమాట. నేనే ఆహా, గ్యాస్ స్టవ్.
పోర్టబుల్ అంటే ఒక చోట నుంచి ఇంకో చోటుకి మనం దీన్ని ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట.
ఆహా,
చిన్నదనమాట, ప్లేస్ కూడా తక్కువ ఆక్యుపై చేస్తుంది.
ఒక బిట్టు తీసా. పసుపు అయితే మేము తేయడానికి మర్చిపోయామండి, అందుకనే ఈ కొండపోలు అయితే దొరికిందనమాట. తవ్వుకుంది
న్యాచురల్ పసుపు అండి, తవ్వేసి మరి తెచ్చారు వీళ్ళు రాత్రిన.
లేట్ చేస్తాం అనుకోకుండా అలా మర్చిపోయాం.
సో చూసారు కదా, దీన్ని తియ్యొరుగు అంటారండి. అంటే వేసవిలో దొరికే మామిడికాయలను తీసుకొని వాటిని అయితే ముక్కలు ముక్కలు కోసుకొని ఎండలో ఆరబెట్టుకుంటారు. అలా బాగా ఆరిన తర్వాత మా బెల్లంతో పాకం తీసి కారం కూడా కలుపుకొని వీటిని అయితే ఈ విధంగా మా వాళ్ళు వర్షాకాలంలో ఉపయోగిస్తారండి. మేమైతే తియ్యొరుగులు అంటాము వీటిని. సో ఒక్కొక్కరికి మనం అయితే ఇప్పుడు ఇద్దాము. అదే తీసుకో
ముందు వంట మంత్రికి ఇచ్చండి. వంట వంట మనిషికి ఎలా ఉంది?
వంట మనిషికి. తర్వాత రాజేష్
స్వీట్గా ఉంది.
తినండి, మీకు ఎవరేమంటారు, అలా తీసుకోండి. నేనైతే ఎక్కువే తింటానండి. వర్షాకాలంలో ఇలాంటి ఎత్తైన కొండల్లో అలాగే పంట పొలాల్లో పనిచేస్తుంటారు కదా, చాలా చల్లగా ఉంటుంది. ఉదయం పూట చల్లదనంతో వీటిని అయితే తింటారండి మా వాళ్ళు.
నువ్వు ఎప్పుడు
మా వాళ్ళు అయితే చూడండి చికెన్ వండేశారు. సో ఇప్పుడు రాజేష్ అయితే చికెన్ మసాలా వేస్తున్నాడు. రాజేష్ది ఇదే ఊరండి. ఆంధ్ర ఒడిశా డిస్ప్యూట్లో మేము రెండు గిరిజన గ్రామాల మధ్యలో వంట అయితే చేస్తున్నాము. రాజేష్, మీది ఏ ఊరు నాన్న?
పడుతున్నారా?
పట్టుచున్నారా? ఏ మండలం వస్తుంది ఆంధ్రాలో అయితే?
సాలూరు మండలం.
ఒడిశాలో అయితే?
ఒడిశా అయితే సిమిలిగూడ.
సిమిలిగూడ. Okay okay. మరలా వర్షం అయితే స్టార్ట్ అయింది. మేము వంట చేస్తున్నది అక్కడ, అక్కడ నుంచి అయితే ప్లేస్ మార్చాం. మరలా టెంట్ని అయితే క్లోజ్ చేసాము. మన వాళ్ళందరూ కిందకి నడుస్తూ ఉన్నారు చూడండి. చాలా చీకటిగా ఉంది కదా. వర్షం అయితే తగ్గుతుంది పడుతుంది, తగ్గుతుంది పడుతుంది. ఇంకా అన్నం అయితే వంట చేయలేదు. అన్నం వండడం కోసం మేమైతే కిందన ఒక చిన్న పాక ఉంది, ఆ పాక దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో అక్కడ ఉంది చిన్న పాక చూడండి. ఆ పాకలో అయితే ఇప్పుడు మేము అన్నం వంట చెయ్యాలి. చూడండి టైము తొమ్మిది పావు అవుతుంది నైట్.
మనకి ఇప్పుడు పది నలభై ఒకటి అయితే అవుతుంది. ఉదయం కలుద్దాం, మార్నింగ్ వ్యూ చూద్దాం చుట్టూ ఎలా ఉందో ఏంటనేది. వీలైతే మరలా మరో టీ చేసుకుందాం, లేదంటే ఏదైనా స్పెషల్ కర్రీ కూడా వంట చేద్దాం మార్నింగ్ లేచి. So good night friends. Friends ఇక్కడ మార్నింగ్ వ్యూ అయితే చూడండి ఎలా ఉందో. రాత్రి అయితే ఇలా టెంట్ వేసామో లేదో వర్షం అయితే ఇచ్చి పడేసింది. అండ్ బయటకు వచ్చేద్దాం ఒకసారి. వావ్ బాగుంది. ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఆరు నలభై అయితే టైం అవుతుంది. ఫ్రెండ్స్ ఇక్కడ లొకేషన్ అద్భుతంగా ఉంది కదా. ఈ లోయ ప్రాంతం అంతా చూడండి ఎలా మబ్బులతో కమ్మేసిందో. ఇవన్నీ కూడా కొండపోలేనండి. ఇదంతా కూడా మార్నింగ్ వ్యూ. ఆ మబ్బులు చూడండి ఎలా ఉన్నాయో.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం టీ రెడీ చేస్తున్నాం. టీ తాగేసి మనం వెంటనే బయలుదేరడమే.
మనం కూడా జాయిన్ అయిపోదాం వెళ్తా.
స్టవ్ ముట్టించింది.
ఎక్కువ బా బీపీ షుగర్ ఉందేంటి అంటే తాకు ఎక్కువ, అందుకనే వాట మీ నీ వాట మాకు ఇస్తే కొద్దిగా
టీ అయితే చాలా స్వీట్గా ఉంది ఫ్రెండ్స్. ఓకే బాగుంది.
ఇంటికైతే బయలుదేరుతున్నాము. టెంట్ని అయితే మేము ఇప్పుడు మరలా రిమూవ్ చేసేస్తున్నాము. సో వీడియో ఎలా ఉందో మీరు అందరూ కూడా కింద కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని మేము అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you friends. మరలా మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాము. Thank you, bye bye.
జై హింద్.
టైం వచ్చేసరికి ఎనిమిది గంటలు అవుతుంది. ఇప్పుడు మేమైతే ఈ లొకేషన్ నుంచి మూవ్ అవుతూ ఉన్నాం. సన్లైట్ ఇప్పుడిప్పుడే పడుతూ ఉంది, సూపర్ ఉంది కదా. అండ్ మా వాళ్ళు అయితే రెడీ అయిపోయారు వెళ్ళిపోవడానికి.
బా పదండి ముందు. వెనక నేను వస్తాను. Bye friends.
Bye friends, bye bye.
ఇలాగ వచ్చింది
నైట్ అయితే ఎక్స్పీరియన్స్ వేరే లెవెల్ ఉంది ఫ్రెండ్స్.
యా,
కానీ వర్షం అనేది కొద్దిగా డిస్టర్బెన్స్ చేసింది.
చూడ్డానికి.
చాలా ఇబ్బంది పడ్డాము, అయినా సరే ఇక్కడే ఉండిపోయామండి. ఇక్కడ ఇద్దరము, అక్కడ పాకలో ఒక ఇద్దరం అడ్జస్ట్ అయి పడుకున్నాము.